కొంచెం గట్టిగా మాట్లాడినా. మీ పేరేనా?
అవినాష్ గౌడ్.
అవినాష్ గౌడ్. ఏం చేస్తుంటారన్న?
బిజినెస్ ఉంది.
బిజినెస్. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది పరిపాలన, తీసుకున్న నిర్ణయాలు?
అవును, వాళ్ళు అనుకున్నానంత ఏం రీచ్ కాలేదండి. ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ అనేది వేస్ట్. అది పెట్టినందుకు చాలా పబ్లిక్ కొట్టుకుంటారు ఆడోళ్ళు.
ఓకే ఓకే
ఇంకోటి ఏమన్నా ఆటో ఉంటుంది కదా, ఆటోలు పాపం రోడ్డు మీదకి వచ్చేసారు.
ఓకే పథకం కరెక్ట్ కాదంటారండి?
అసలు ఆ పథకమే కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, పాపం ఇబ్బంది పడుతున్నారు చాలా.
ఓకే, ఒకవేళ పథకంలో ఏమైనా మార్పులు చేయాల్సి వస్తే మీరు ఏమైనా చెప్పగలరా?
అది తీసేస్తే బెటర్. అది తీసేసి టికెట్ రేట్లు తగ్గిస్తే చాలా మేలు.
మొత్తాన్ని తీసేయాలంటారు
టికెట్ రేట్లు హాఫ్ టికెట్ పెడితే బాగుంటుంది.
టికెట్ రేట్లు?
ఇప్పుడు ఒక పది రూపాయలు ఉందంటే ఐదు రూపాయలు అంటే అది రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు మొగోళ్ళు ఎక్కడానికి లేదు బస్సు అసలు, అంత ఆడోళ్ళు నిండిపోతున్నారు.
ఓకే ఓకే మొత్తం. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి revanth reddy గారు ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఏమని?
ప్రభుత్వం ఉద్యోగులు ఉంటారు కదా చాలా మంది, అంటే చిన్న స్థాయి ఉద్యోగి నుంచి కలెక్టర్ వరకు, వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే చదివించాలంటున్నారు.
అవును అవును.
అది మంచిదా చెడ్డదా?
అంటే గవర్నమెంట్ అంటే మంచిదే అది, కానీ అందరూ అయితే చేయలేరు కదా.
ఓకే
ఇప్పుడు కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే చేయగలుగుతారు. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లల్ని జాయిన్ కమ్మని చెప్పండి, జాయిన్ కారు వాళ్ళు. ఉత్తిగా ఏదో చెప్తారు మనకి పథకం అని.
ఓకే ఓకే
అదే ఉన్నోళ్ళు ఇప్పుడు revanth reddy వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లల్నే పెట్టమని అనేది పెట్టరు వాళ్ళు, అట్లా చెప్తారు అంతేగాని
ఓకే అంటే పెద్దవాళ్ళకైతే పెద్దగా ఇది పట్టించుకోరు.
పట్టించుకోరు. చిన్న వాళ్ళు చేస్తారు, బాగానే ఉంటుంది అది.
ఓకే
గతంలో గతంలో గిట్లా మీకు గవర్నమెంట్ స్కూల్ ఉండేది, బాగానే భోజనాలు పెట్టేటోళ్ళు, మంచి టిఫిన్ ఉండేది, గుడ్లు ఉండేది, అన్ని అన్ని ప్రభుత్వం ఉంటుంది, అది ఏమి ఉండదు, వాళ్ళు ఏముండదు.
ఓకే ఓకే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది జస్ట్ మెజారిటీ మీద ఒక ఐదు సీట్లు గెలిచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని సీఎం అంటే నేనంటే నేనని నేనంటే నేనని పోటీ పడి revanth reddy గారు సీఎం కుర్చీ దక్కించుకున్నారు.
అవును,
అది ఆయన సరిగ్గా నడపగలరు అనుకుంటున్నారా లేకపోతే మధ్యలో ఏమైనా
ఆయనకి అనుభవం లేదండి. ఇప్పటి వరకు ఆయన ఎంపీ, ఒక రెండు సార్లు ఎమ్మెల్యే, మంత్రి, ఒక్క మంత్రి పదవి పదవి అనేది తెలియదు ఆయనకి.
Okay
మంత్రి ఖాళీ మంత్రి చేయలేదు, సీఎం చేస్తాడని ఆయన ఎక్స్పెక్ట్ చేయము.
okay
ఎందుకంటే ఆయన మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆయన సీఎం అవుతాడు అనేది కాన్సెప్ట్ పెట్టలేదు.
okay
ఆయన ఏమన్నాడు అంటే కాంగ్రెస్ని గెలిపిస్తా అన్నాడు, కానీ లాస్ట్కి వచ్చిన సీఎం తీసుకున్నాడు కదా.
okay
అదే వేరే పార్టీ వాళ్ళని ఏమన్నారు, ఎస్సీలని పెట్టాలి, బీసీలని పెట్టాలి, మీరే పాలిస్తారు కదా అన్నారు.
okay
మరి ఈయన రెడ్డి కదా, ఈయన ఎందుకు పెట్టుకుంటున్నాడు మరి?
okay
ఈయన కాకుండా ఇప్పుడు bhatti vikramarka ఉన్నాడు ఎస్సీ క్యాండిడేట్, ఆయనకి వేయొచ్చు కదా, ఆయనకి ఇస్తే చాలా బాగుండేది.
okay
ఎందుకంటే ఒక చిన్న క్యాస్ట్ వాళ్ళకి ఇప్పటి వరకు రాలేదు పాపం సీఎం పదవి అనేది, బీసీ వాళ్ళకి రాలేదు, ఎవరికొకరికి ఇచ్చింటే బాగుండు అట్లా.
అవును. ఓకే ఓకే ఇప్పుడు మన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అరవై ఐదుతోని. కేసీఆర్ గారు గవర్నమెంట్ చాలా మంది బాగా డెవలప్ చేసిందని చెప్తున్నారు, ఓన్లీ పల్లెటూరులో కొంత డెవలప్మెంట్ లేదని చెప్తున్నారు. కానీ వీళ్ళు ఓన్లీ సిటీ పరంగా ముప్పై తొమ్మిది సీట్లతో కొన్ని సీ ముప్పై తొమ్మిది సీట్లు మాత్రమే లెగ్గారు.
అవును,
కానీ కేసీఆర్ గారు సీఎం పదవి ఓడిపోవడానికి మేజర్ కారణం ఏదై ఉంటుంది?
మేజర్ అంటే అండి ఏం లేదండి, ఇలా పథకాలు కొంచెం మరీ ఓవర్గా పెట్టారు.
ఓకే
ఏంటంటే బస్సు ఫ్రీ అనే వరకు లేడీస్ అట్రాక్ట్ అయ్యారు.
ఓకే
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ అన్ని ఆరు పథకాలు అనేది అట్రాక్ట్ చేసారు.
ఓకే
అట్రాక్ట్ చేసి పబ్లిక్ తీసుకున్నారు. పబ్లిక్ ఏమనుకున్నారంటే పాపం ఈ మా నాకు మంచిగా అయిపోతుంది కదా అని వేసేసారు. ఊరు ఊరు విలేజ్ వాళ్ళు ఎక్కువ వేసారు.
ఓకే
విలేజ్ వల్లనే టీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది.
T R S ఓడిపోవడం.
సి సిటీలో మాత్రం వన్ సైడ్గా బీఆర్ఎస్ఏ ఉంది.
సిటీ మొత్తం బీఆర్ఎస్ ఉంది.
కొన్ని ఊరు కొన్ని ఊర్లల్లో టీఆర్ఎస్ వచ్చింది, కానీ బీజేపీ బాగా పుంజుకుంది.
పల్లెటూరులో మాత్రం ఓకే. ఓకే.
బీజేపీ ఏంటంటే ఒక ఇరవై సీట్ల వరకు సెకండ్ పొజిషన్ వచ్చింది. అది కొంచెం బాగా పుంజుకొని కొంచెం మైనస్ అయింది అది.
ఓకే. ఓకే.